వ్యాపారం మీది, ప్రచారం మాది. jee1 TV, G songs మరియు jee1 TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. 8688495770, 8186051288.
Andhra Pradesh State Level Recruitment Board police constable నియామక ప్రక్రియలో భాగంగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల ప్రాథమిక రాత పరీక్షలో ఉత్తీర్ణులైన 7390 మందిలో మహిళలు 1175 మంది, పురుషులు 6215 మంది అభ్యర్థులకు గాను ఎచ్చెర్ల జిల్లా Police Armed Police Reserve Parade మైదానంలో డిసెంబర్ 30వ తేదీ నుండి జనవరి 18వ తేదీ వరకు జరుగు దేహదారుఢ్య పరీక్షలు జరుగుతాయని జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ క్రమంలో దేహదారుఢ్య పరీక్షల నిర్వహణ విధుల్లో పాల్గొనే పోలీస్ అధికారులు, సిబ్బందితో శనివారం ఉదయం ఎచ్చెర్ల జిల్లా పోలీస్ ఆర్మడ్ రిజర్వ్ పరేడ్ మైదానంలో జిల్లా ఎస్పీ సమావేశమై నిర్వహించవలసిన విధి విధానాలపై దిశానిర్దేశాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిజికల్ మెజర్మెంట్ ఎఫిషియన్సీ పరీక్షలను ప్రణాళికాబద్ధంగా, సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. పరీక్షల నిర్వహణలో ఎటువంటి లోపాలు లేకుండా సిబ్బంది బాధ్యతతో పనిచేయాలని అవగాహన కల్పించారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెవెల్ రిక్రూట్మెంట్ బోర్డు ఆదేశాలు, నియమ నిబంధనలు మేరకు ఈ పరీక్షలు సవ్యంగా జరిగేలా చూడాలని సూచించారు. అభ్యర్థులను క్రమపద్ధతిలో ఒక క్యూ లైన్లో ముతైనంలోకి ఉపనించి వారి పట్ల మర్యాదగా, సహనంతో వ్యవహరించాలని చెప్పారు. పోలీస్ కానిస్టేబుళ్ల దేహదారుఢ్య పరీక్షల రిక్రూట్మెంట్ పూర్తయ్యే వరకు ప్రతి ఒక్కరూ నిర్దేశించిన సమయానికి ముందే మైదానంలో హాజరుగా ఉండాలన్నారు. దేహదారుఢ్య పరీక్షలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని, సీసీ కెమెరాలు పర్యవేక్షణలో పరీక్షలు పూర్తి స్థాయిలో పారదర్శకంగా పోలీస్ కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్షలు జరిగేలా పటిష్టమైన చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. వైద్య శిబిరాన్ని, అంబులెన్స్ను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. అభ్యర్థుల మైదానంలోకి ప్రవేశించిన మొదలుకొని వారు దేహదారుఢ్య పరీక్షలు ముగించుకొని మైదానం నుండి తిరిగి వెళ్లే వరకు వారికి అర్థమయ్యే రీతిలో ప్రతి పరీక్షా అంశాన్ని సూచించే విధంగా సూచికా బోర్డులను ఏర్పాటు చేయడమైందని పేర్కొన్నారు.